ఎన్నికల తర్వాత ఓడిపోయిన పార్టీలలో నైరాశ్యం కనిపిస్తుంది. దీనికి ఏ పార్టీ కానీ ఏ నాయకుడు కానీ మినహాయింపు కాదు. జాతీయ స్థాయిలో మోడీ తిరిగి మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పటికీ బీజేపీకి స్వతంత్రంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే మెజార్టీ రాకపోవటం అనేది ఆ పార్టీకి అలాగే మోడీకి కూడా నైరాశ్యం కలిగించే అంశమే. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కేవలం ఇరవై మూడు సీట్లు తెచ్చుకొని నలభై శాతం ఓట్లతో ఓడిపోయిన చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ రోజున నైరాశ్యానికి గురయ్యారు. ఇప్పుడు ఇటువంటి నైరాశ్యానికే వైసీపీ జగన్మోహన్ రెడ్డి కూడా గురవుతున్నారు. అయితే ఒక తేడా ఏమిటంటే వైసీపీకి ఇది అనూహ్యమైన పరాజయం, కానీ నలభై శాతం వరకు ఓట్లు వచ్చాయి. అయితే ఫలితాలు వెలువడి అనేక రోజులు అవుతున్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు తన నాయకులు కేడర్కు మనోధైర్యాన్ని కలిగించే విధంగా వ్యవహరించటం లేదు. దీనికి భిన్నంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత చంద్రబాబు నాయుడు ఓడిపోయిన తర్వాత తన కార్యకర్తలకు మనోధైర్యాన్ని కల్పించడానికి ఆయన చాలా ప్రయత్నాలు చేశాడు. ఆయన ప్రెస్ మీట్లు పెట్టాడు, నాయకులను కలుసుకున్నాడు, బయటికి వెళ్ళాడు, ఇవన్నీ చేశాడు. కానీ ఇటువంటి ప్రయత్నం అనేది ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి దగ్గర జరగకపోవటం అనేది గమనించాల్సిన విషయం. ఎందుకు ఇలా జరుగుతోంది అంటే జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలే అంతేనన్న భావన కొంత అయితే ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి నడుపుతోంది ఒక ప్రైవేట్ లిమిటెడ్ పార్టీ కాదు. కొన్ని లక్షల మంది నాయకులు, కోట్లాది మంది ప్రజలు ఆ పార్టీని నమ్మి దానికి ఓట్లు వేశారు. గతంలో ఎన్నికల్లో కూడా విజయాన్ని కూడా ఇచ్చారు. కాబట్టి ఇక్కడ వ్యక్తిగతమైన ఇష్టాయిష్టాలకు, అభిష్టాలకు, వ్యక్తిత్వాలకు తావు లేదు. ఏ పార్టీ అయినప్పటికీ కూడా ప్రజల కోసం పనిచేయాలి, సమిష్టి నిర్ణయాలు తీసుకోవాలి, వ్యక్తిగత నిర్ణయాలకు తక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. కానీ గతంలో చంద్రబాబు నాయుడు చేసినట్టుగానే ఇప్పుడు ఈయన కూడా, అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏమడినప్పటికి కూడా నాకు తెలిసి నేను చూసుకుంటాను అని చెప్పి అనేవాడు ఆయన. ఆయన వైఖరి కూడా మార్పు వచ్చింది. ఇలాగే జగన్మోహన్ రెడ్డి వైఖరిలో కూడా మార్పు రావాలి. ఆయన ఒక వ్యవస్థల గురించి మాట ఆలోచించాలి తప్ప వ్యక్తిగతంగా ఇది నా కుటుంబ పార్టీ, ఇది నేను నేనేం చెప్తే అదే ఫైనల్ అనే భావనతో ఉండకూడదు. దీంట్లో భాగంగానే ఆయన పార్టీ గురించి, కార్యకర్తల గురించి, నాయకుల గురించి కూడా తీవ్రంగా ఆలోచించాలి. వారి మనోభావాలు తెలుసుకోవాలి, వారి మనోభావాలు గౌరవించాలి. వైసీపీ ఓడిపోయిన తర్వాత ఈ కార్యకర్తలు నాయకుల్లో ఉన్న ఒక అనుమానం ఏమిటంటే ఈవీఎంలను ట్యాంపరింగ్ చేశారు, అందుకనే ఓడిపోయామనే భావంతో ఉన్నారు. దీనిని ఈ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా బహిరంగంగా ప్రస్తావించడం లేదు. అయితే మరి ఆయనకు అనుమానాలు లేవా అంటే ఆయనకు కూడా ఈవీఎంల మీద అనుమానాలు ఉన్నాయి. జూన్ ఏడవ తేదీ జూన్ ఏడవ తేదీ శుక్రవారం నాడు మధ్యాహ్నం బహుశా ఒంటి గంట రెండు గంటల మధ్య జగన్మోహన్ రెడ్డి గారు తన కార్యాలయంలో, అప్పటికి ఇంకా క్యాంప్ క్యాంప్ కార్యాలయమే, ఆ కార్యాలయంలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వారితో మాట్లాడుతున్నారు. అలా మాట్లాడుతున్నప్పుడు కర్నూలు జిల్లాకు చెందిన వారు కూడా వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి చాలా స్పష్టంగా ఈవీఎంలు మన దెబ్బతీశాయి, వాటి వల్ల మనం ఓడిపోయాము అని వారికి చెప్పారు. వారికి చెప్తున్నప్పుడు చుట్టుపక్కల అందరూ కూడా విన్నారు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఈవీఎంలకు సంబంధించి ఒక ప్రతిపాదన కూడా చేశారు. దానికి ఒక రకంగా చెప్పాలంటే ఆ సమాచారం నా దగ్గర ఉంది, దానికి నేను కావాలంటే చెప్పచ్చు. అది ఆయన ఏం ప్రపోజ్ చేశారంటే ఆ రోజున ఈ ప్రతి పోలింగ్ తర్వాత కౌంటింగ్ ముందు కనీసం టెన్ పర్సెంట్ ఓట్లను ముందుగా ఈ వీవీప్యాట్స్ నుంచి వచ్చే స్లిప్పులను లెక్కించే విధంగా ఎన్నికల సంఘం అమెండ్ చేయాలి. ఈ పది శాతం దీనికి సంబంధించి లెక్కించిన తర్వాత అప్పుడు ఈవీఎంలను ఆ పది శాతం ఈవీఎంలను ఓపెన్ చేయాలి. దానికి దీనికి టాలీ అయితే మిగతా కౌంటింగ్ కంటిన్యూ చేయాలి. లేకపోతే అక్కడ మొత్తం అన్ని చోట్ల కూడా ఈ స్లిప్పులను అలాగే ఈ కౌంటింగ్ దీనికి సంబంధించి ఈవీఎం మిషన్లో వచ్చే కౌంటింగ్ను అన్నింటినీ కూడా పోల్చి చూడాలని చెప్పి ఆ రోజున అంటే ఏడవ తేదీన ఆయన తన కర్నూలు జిల్లా నుంచి వచ్చిన నాయకులు కార్యకర్తలతో మాట్లాడుతూ ఒక ప్రపోజల్ కూడా చేశాడు. అంటే ఇక్కడ స్పష్టంగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఈవీఎంల మీద అనుమానం ఉంది. ఆయనకన్నా ముందు చంద్రబాబు నాయుడు గారికి అనుమానం ఉంది. ఆయన బహిరంగంగా చెప్పాడు, ఆయన గత గత ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఈవీఎంలను ఈజీగా మేనేజ్ చేయొచ్చు అని చెప్పి. ప్రజల్లో కూడా సర్వత్రా అంటే ముఖ్యంగా ఈ ఓడిపోయిన వైసీపీ నాయకులు కార్యకర్తలు కూడా సహజంగానే ఈ ఈవీఎంల మీద అనేక అనేక అనుమానాలు ఉన్నాయి. కాబట్టి ఈ ఎన్నికలు ముగిసిన వన్ వీక్లోగానే వాళ్ళు దానిని ఛాలెంజ్ చేయొచ్చు. అంటే కొంత డబ్బు కట్టి కొన్ని కొంత శాతం ఓట్లను తిరిగి లెక్కించమని చెప్పి కోరవచ్చు. కానీ అటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి నాయకులకున్న కార్యకర్తలు కోరుకుంటున్నా పార్టీ అధిష్టానం మాత్రం ఎక్కడ అటువంటి ప్రయత్నం చేయించలేదు. ఇది ఒక మిస్టరీ, ఎందుకు చేయించలేదు అనేది.
ఒక వాదన ఏంటంటే, ఈ పోలింగ్ ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేసి, ఇక నువ్వన్నీ మర్చిపో, నువ్వేం పెద్ద నువ్వేం పట్టించుకోవద్దు, మేము మీకు అండగా ఉంటాం, ఇక నువ్వు ఎక్కడ రప్చర్ చేయొద్దు అని చెప్పి ఏ విషయం ఏదైనా కానీ అని చెప్పినట్లుగా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ రప్చర్ చేస్తే టీడీపీ వాళ్ళు మళ్ళీ ఒక ఇది చేయటం, కౌంటర్ చేయటం, ఈ గందరగోళంలో ఎన్డీఏ మీద కూడా దాని ప్రభావం పడుతుందేమో. ఎందుకంటే టీడీపీకి టీడీపీ వాళ్ళైనా అలర్ట్ చేసినా లేకపోతే వాళ్ళు ఇంకోటి చేసినప్పుడు కూడా అది ఎన్డీఏ ఎన్డీఏ మీద కూడా పడే అవకాశం ఉంటుంది. కారణాలు ఏమైనప్పుడు కూడా అమిత్ షా గారు చెప్పడం వల్లనే ఈ ఈవీఎంలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి కామ్గా ఉన్నారనే ఒక సమాచారం అయితే బయట సర్క్యులేట్ అవుతుంది. నిజం ఉండొచ్చు, కాకపోవచ్చు, కానీ కారణాలు ఏమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈవీఎంలకు సంబంధించి బహిరంగంగా ఇప్పటి వరకు ప్రకటన చేయలేదు. ఇది అంతా కూడా నాయకులు అలాగే కార్యకర్తల మనోభావాలకు విరుద్ధంగానే ఆయన వైఖరి ఉంది. ఇది ఒక అంశం అయితే, రెండో అంశానికి సంబంధించి కార్యకర్తల మీద దాడులు. పోలింగ్ ఎలక్షన్స్ కౌంటింగ్ ముగిసిన నుంచి ఇప్పటి వరకు కూడా వైసీపీ కార్యకర్తల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు వాటిని అరికట్టే విషయంలో జగన్మోహన్ రెడ్డి ఒక నిర్ణయాత్మకమైన కృషి చేయలేదు. తాజాగా మీకు పెదవడ్లపూడికి చెందిన దళిత యువకుడు రాజ్ కుమార్ని కూడా అతన్ని వైసీ ఈయన వైసీపీ కార్యకర్త, వారి భార్య కూడా వైసీపీ నాయకురాలే. వారిని తెలుగుదేశం పార్టీ నాయకులు చితకబాది మోకాళ్ల మీద కూర్చోబెట్టి లోకేష్ ఫ్లెక్సీకి క్షమాపణలు చెప్పించారు దళితుడు. అదే వైసీపీ హయాంలో జరుగుంటే పరిస్థితి వేరే విధంగా ఉండేది. కానీ ఇంత జరుగుతున్నప్పటికీ కూడా ఆ నాయకుడి ఇంటికి కానీ లేకపోతే ఆ ప్రాంతానికి కానీ వైసీపీ అగ్రనాయకులుగా పేరు తెచ్చుకున్న వారెవరూ కూడా వెళ్ళలేదు. కనీసం జగన్మోహన్ రెడ్డి అయినా ఇటువంటి విషయాల్లో స్వయంగా బయటకు వచ్చి ఆ కార్యకర్త ఇంటికి వెళ్ళి వారిని ఓదారిస్తే, ఎందుకంటే ఓదారిస్తే అనే మాట ఎందుకంటున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఓదార్పులు చేయటం అనేది వెన్నతో పెట్టిన విద్య. తన తండ్రి చనిపోయిన తర్వాత కొన్ని వందల కుటుంబాలను ఆయన ఓదార్చారు. మరి ఇప్పుడు కూడా ఆ పని చేస్తే బాగుండేది. అలా చేయటం వలన కార్యకర్తల్లో ఒక నైతిక ధైర్యం అనేది పెరుగుతుంది. అటువంటి ప్రయత్నం కూడా జగన్మోహన్ రెడ్డి చేయలేదు. చేయకపోగా ఏమంటారంటే వీటిని ఇటువంటి దాడులు నిరోధించడానికి జిల్లా స్థాయిలో లీగల్ సెల్స్ ఏర్పాటు చేసామని చెప్పి అంటారు. నిజానికి నిజానికి లీగల్ సెల్స్ విషయానికి వచ్చేటప్పటికి తెలుగుదేశం పార్టీ లీగల్ సెల్తో పోలిస్తే వైసీపీ లీగల్ సెల్ అనేది చాలా బలహీనంగా ఉంది. ఎక్కడా కూడా వారు నిర్ణయాత్మకంగా వ్యవహరించిన పాపాన పో నిజంగా అయితే పోలేదు వాళ్ళు. అది వారికి కొంత బాధ కలుగుతుంది కూడా నేను అన్న మాట అది. ఎందుకంటే మీకు ఈ పోలింగ్ ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత జవహర్ రెడ్డి గారు లీవ్ మీద వెళ్ళారు. ఆ తర్వాత ఇంకొక కొత్త సిఎస్ నియమించారు. ఎవరు నియమించారు? జీవో జారీ చేశారు. ఆ జీవో జారీ చేసింది ఎవరు? మంత్రి మండలి లేదు, మంత్రి మండలి సిఫార్సుతో జరగాలి, లేకపోతే గవర్నర్ చేయాలి. గవర్నర్ గవర్నర్ చేయాలంటే మళ్ళీ మంత్రి మండలి సిఫార్సు ఉండాలి. అక్కడ మీకు సిఎస్ లేడు. మరి కొత్త సిఎస్ నియమించింది ఎవరు? దానికి సంబంధించి జీవో జారీ చేసింది ఎవరు? అంటే కొత్త ప్రభుత్వమా చేయలేదు, ఇంకా ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేయలేదు. ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, కానీ ఒక సిఎస్ నియమించేశారు, అది కూడా జీవోతో. అంటే ప్రభుత్వ అనుమతి లేకుండానే జీవోలు జారీ చేస్తున్నారు. ఎప్పుడు ఉండాలి కదా. అయితే ఈ జీవో జారీ చేసింది ఎవరో? కింద స్థాయి ఉద్యోగి ఎవరో చీఫ్ సెక్రటరీని నియమించడం. ఇంత విచిత్రమైన పరిస్థితులు జరుగుతున్నప్పటికి కూడా వైసీపీ లీగల్ సెల్ దాని గురించి పట్టించుకోలేదు. దాంట్లో ఒకవేళ అది నిబంధనలకు అనుకూలంగా అనుగు అనుగుణంగా ఉన్నప్పటికీ కూడా ఇన్ కేస్ ఒకవేళ ఉంటే అది కూడా తప్పే అవుతుంది. ఎందుకంటే కొత్త ప్రభుత్వం వచ్చేదాకా వీళ్ళు వెయిట్ చేయాలి. లేకపోతే ఈ సెలవు మీద వెళ్ళిన సిఎస్ తన స్థానంలో తాత్కాలికంగా ఈయన ఉంటారు అని చెప్పి చెప్పి వెళ్ళాలి. అది కూడా చెప్పి వెళ్ళలేదు. చెప్పి వెళ్లకుండానే కొత్త సిఎస్ నియమించారు. ఏ అధికారంతో నియమించారు? ఎవరు నియమించారు? ఎవరు నియమించారంటే అది పెద్ద శేష ప్రశ్న. ఇటువంటివన్నీ కూడా లీగల్ సెల్ వారు ప్రశ్నించాలి. వారు ఇటువంటి విషయాల పట్ల పెద్దగా ఆసక్తి చూపి చూపిస్తున్నట్టుగా లేదు. వీరికి ఇప్పుడు బాధ్యత అప్పచెప్పారు. జిల్లాల్లో మీరు వాళ్ళకి అండగా ఉండంటే ఏముంటారు అండగా వాళ్ళు? అధినాయకులు వచ్చి బయటకు వచ్చి వారిని పరామర్శించి వారికి ధైర్యం చెబితే అన్ని వ్యవస్థలు కింద ఉన్న పార్టీ వ్యవస్థలన్నీ కూడా సక్రమంగా పనిచేస్తాయి. అలా కాకుండా ఆయన జగన్మోహన్ రెడ్డి నేను నా ఇంట్లోనే ఉంటాను, ఇది ఎంత నడిపిస్తాను అని అంటూ నైరాశ్యానికి గురైతే మాత్రం పార్టీకి ఉన్న కేడర్ మరింత ఇబ్బందుల్లో పడే ప్రమాదం ఉంటుంది. పార్టీ కాస్త బలహీన పడే ప్రమాదం ఉంటుంది. కాబట్టి వైసీపీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి తన విధానాలను కూడా మార్చుకోవాల్సిన అవసరం ఉందేమో అని చెప్పి అనిపిస్తుంది. దీనికోసం అవసరం వస్తే ఆయన చంద్రబాబు నాయుడు గారిని కూడా ఒకసారి ఆయన వైఖరిని కూడా ఒకసారి గమనించాలి, ఆయన విధానాలను కూడా గమనించాలి. చంద్రబాబు నాయుడు అనేక అనేక సార్లు చాలా గట్టి దెబ్బలు తిన్నాడు. చంద్రబాబు నాయుడు అజేయుడు అయితే కాదు, అంటే ఆయనకి ఇన్విన్సిబుల్ పర్సన్ అయితే కాదు. ఆయన దారుణమైన దెబ్బలు తిన్నాడు, పరాజయం పాలయ్యాడు, మళ్ళీ పైకి లేచాడు. ఇది రాజకీయాల్లో సహజంగా మారింది అది.
కాబట్టి ఏంటంటే ఒక్క ఓటమితో పూర్తిగా నైరాశ్యం చెందడం అనేది కూడా అంత భావ్యంగా లేదు. ఏ పార్టీ అయినప్పటికీ మీకు చెప్పినట్టు ఏది కూడా ప్రైవేట్ లిమిటెడ్ పార్టీలు కాదు అవి, ఇది పబ్లిక్ లిమిటెడ్ పార్టీలు లాంటివి, ప్రజల కోసం పనిచేస్తున్నాయి. కాబట్టి మనం వ్యక్తిగతమైన అంశాలను పక్కన పెట్టి ప్రజల కోసం మనం పని చేయవలసిన అవసరం ఉంటుంది. అవసరం వస్తే దీనికోసం మన ఈగోలను కూడా త్యాగం చేసుకోవాలి అనే భావనను ఆయా రాజకీయ నాయకులు కలిగి ఉండాలి.